Ready. So hello guys, welcome back to my mummy's channel Palleturi muchatlu. ఈరోజైతే మేము కాకరకాయలు తెంపనీకి వచ్చినాం. అది కూడా పొలాలలో. చూడండి,
అమ్ములు.
అక్కడుంది మా మమ్మీ. ఇన్ని కాకరకాయలు అయితే వచ్చినాయి మాకు.
చుట్టూ పచ్చని పొలాలు, వాతావరణం చల్లగా, ఇక్కడ వండుకొని తింటే నా సామిరంగా.
గట్టిగా పిల్లలంతా ఇక్కడికే వస్తున్నారు.
పొలాలు తీయించు.
చల్ల చల్ల ఉన్నాయి పొలా అక్కడ.
మా చెల్లె తిన్నది. తీసుకో అక్క. అది వాళ్ళ చెల్ల తిన్నది.
నాకే ఇదే
దగ్గర
ముళ్ళు వచ్చుకుంటాయి.
ఇందాక నేను అక్క పాటలకు కాకరకాయ విసిరేసి
ఎలా పోయారక్క మీరు అల్లకి?
సో పిల్లలంతా గ్యాదర్ అయ్యారు అనమాట. చూడండి,
నేను దిగుతా అన్నయ్య మహేందర్ అన్న.
నేను తీటున్నా అనమాట. నేను పొలాలలోకి దిగిన అనమాట ఫ్రెండ్స్. ఏం కాదమ్మా,
అక్కడ లేదా కానీ మొదలు
పావులుంటాయి. ఉండవు ఉండవు.
ఎట్లా సార్? హాయ్ ఫ్రెండ్స్.
My నువ్వు చెప్పు మై.
అక్క, చిన్నక్క, హాయ్ ఫ్రెండ్స్. చింతపండు తాత, అమ్మలక్క సీత, ఆ ఆ చింతపండు తాత.
ఓ నేను
అలా ఆడేసా చెప్తుంది.
వీళ్ళైతే అడుగుతున్నారు మమ్మల్ని లోపలికి ఎట్లా పోయిరని. మేము యువతలు ఉన్నాం, వాళ్ళు అవతలు ఉన్నారు. ఇక ఈడ సీతాఫలం ఉంది.
ఏ
అయిపోయినా మేమైతే ఇంటికి పోతున్నాము.
ఇంకా కాకరకాయలు అయిపోయినా మేమైతే వెళ్ళిపోతున్నాం ఇంటికి.
మేము ఇంటికాడ అమ్మలక్క సీత,
ఇప్పుడు కాకరకాయలు
మాటలు
చింతపండు సీత.
తీసుకుపోయి
మాట్లాడుతున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి. Bye friends, bye bye.
అమ్మలక్క.
Bye friends.